శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగం 6వ అధ్యాయం. ఈవేళ మనం 46వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తపస్విభ్యో అధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, యోగియగువాడు కృత్ర చంద్రాయనాది తపస్సులు చేయువారి కంటేను, శాస్త్ర జ్ఞానము కలవారి కంటేను, అగ్నిహోత్రాది కర్మములు చేయువారి కంటేను కూడా శ్రేష్ఠుడని తలంపబడుచున్నాడు. కాబట్టి నీవు యోగివి కమ్ము అర్జున అని అర్జునుల వారికి చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. ఒక అర్జునుల వారికే కాదు ఈ సందేశం, యావన్ మందికి కూడా అవసరమైనటువంటిది. ఎందుచేత అంటే భగవద్గీతను వ్రాసినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు, భగవద్గీతను చెప్పినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు, భగవద్గీతను వినినటువంటి వాడు కూడా శ్రీమన్నారాయణుడే కదా. నారాయణ స్వరూపము నరులను ఉద్ధరించడము కొరకే కదా ఈ యొక్క భగవద్గీత వెలువడినది అని మనం గ్రహించవలసి ఉంటుంది. ధ్యానయోగి యొక్క ఆధిక్యత ఇచ్చట నిరూపించబడుచున్నది. అతడు తపస్సుల కంటేను శాస్త్రజన్య అనగా పరోక్ష జ్ఞానుల కంటే, కర్మనిష్ఠుల కంటే కూడా గొప్పవాడని వచింపబడినది. తపస్సులనగా ఎవరు? ఇచట కృచ్ఛ్ర చంద్రాయణాదులను సలుపువారనియు, జ్ఞానులనగా శాస్త్రజ్ఞానము మాత్రము కలవారనియు, కర్మనిష్ఠులనగా అగ్నిహోత్రాది యజ్ఞ ఏగాది కర్మలను నర్చువారనియు అర్థము. జ్ఞాన ధ్యానం విశిష్యతే అని మున్ముందు ఈ అర్థమునే భగవానుడు వెల్లడించబోతున్నారు. అనగా శాస్త్రజన్య పరోక్ష జ్ఞానము కంటే ఆత్మధ్యానము శ్రేష్టమని భావం. ఏది జీవుని పరమాత్మ పదమునకు సమీపమున చేర్చునో, లేక దేని ద్వారా జీవుడు ఆత్మకు అనగా దైవమునకు అతి సన్నిహితుడై వర్తించునో అది తక్కిన అన్నిటికంటేనూ శ్రేష్టమైనదగును. ఈ సూత్రము ద్వారా ప్రపంచములో గల సమస్త పదార్థముల యొక్క అంతస్తును, న్యూనాధిక్యతలను మనము గుర్తించుకొనవచ్చును. కాబట్టి యోగీభవ అనగా యోగివి కమ్ము అని భగవానుడు అర్జునుని శాసించిరి. యోగము యొక్క శ్రేష్టత్వమును ముందుగా చెప్పియే తదుపరి అట్లా ఆనతిచ్చుట ఇచట గమనింపదగినది. కనుకని తస్మాత్ అందువలన తస్మాత్ జాగ్రత్త పరుస్తూ ఉన్నాడు అను పదమును ఇక్కడ ప్రయోగించుట జరిగినది. దేనినైనను సహేతుకముగా చెప్పినప్పుడే ఎదుటి వారికి విశ్వాసము కలుగును. కావున శ్రీకృష్ణుడును అట్లే చేసిరి. ధ్యానము యొక్క పద్ధతిని విలువను చాలా దూరము చెప్పి చెప్పి తొట్ట తొదకు ఈ కారణములచే నీవు యోగివి కమ్ము అని కరుణతో పలికిరి భగవానులు. కావున భగవానుడు ఆనతిచ్చిన విధమున ప్రతివారును యోగి కావలనే కాని భోగి కారాదు. యోగి భవ అని సర్వులకును బోధించవలనే కాని భోగీభవ అని చెప్పరాదు. యోగము రోగమును నిర్మూలించును అనగా భవరోగమును రూపుమాపును, భగవద్ ఐక్యమును ప్రసాదించునట్టి యోగమే సర్వ సంసారిక దుఃఖముల యొక్క విముక్తికి సర్వోత్తమ ఉపాయము. యోగివి కమ్మని భగవానుడు అర్జునుని కొక్కనికే బోధించి అను మాట కాదు, సర్వలకును బోధించినట్లే తలంపవలెను. యోగులనగా జటాజటములు కాషాయంబరములు ధరించి సాధువృత్తిని స్వీకరించిన వారని అర్థము కాదు. మనస్సును విషయాదుల నుండి మరలించి అంతర్ముఖమనర్చి ఆత్మయందు స్థాపించువాడే యోగి. భగవద్ధ్యానము చేయువాడే యోగి. యోగి అయినప్పుడే భవబంధ విమోచనము కలుగును.
అనగా ధ్యానము ద్వారా స్వస్వరూప సాక్షాత్కారము కలుగునప్పుడు జీవుడు ముక్తి నొందును. కావున అట్టి మహోన్నత యోగ పదము అధిష్ఠించి సర్వులను తరించవలయను అని భగవానుడు ఇక్కడ అందరికీ కూడా బోధ చేశారు. యోగి ఎట్టివాడు అనే ప్రశ్న మొదలైనప్పుడు అతడు తపస్సుల కంటేను, శాస్త్ర జ్ఞానముల కంటేను, కర్మనిష్ఠుల కంటేను గొప్పవాడు యోగి. కావున భగవానుడు అర్జునునికేమని తెలిపెను? నీవు యోగివి కమ్ము అని బోధించను. ఒక అర్జునుని నెపముతో యావత్ ప్రపంచమునకు తెలియచేసెను. యోగులలో ఎవడు శ్రేష్ఠుడు? భగవానుడు 47వ శ్లోకము ద్వారా మనకు తెలియచేస్తారు. రేపటి రోజున మనం ఆత్మ సంయమ యోగములో 47వ శ్లోకాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తాం. అహంకారము రహితమైనప్పుడు, మనసు నిశ్చల స్థితికి ఏర్పడినప్పుడు సత్యవాక్కులు సత్యముగా గోచరింపబడతాయి. ఇది మనకు ఎన్నో శాస్త్రముల ద్వారా నిరూపణ కాబడినది. సత్యవాక్కులు మహాభారతములో 18 అక్షౌహిణులు ఉన్నటువంటి మహాభారతంలో ఎంతమందికి ఆ బోధ అర్థమైనది? రామాయణంలో ఎంతమంది ఉత్తీర్ణులైన? లక్షల జనం, కోట్ల జనం ఉన్నప్పటికీ కూడాను ఏ ఒకానొకడు మాత్రమే నిజము తెలుసుకోగలుగుతున్నాడు అని గీతా సారాంశం మనకు తెలియబడుతూ ఉన్నది. అట్లని ఏ ఒకడో కాదు, అందరూ కూడా అర్హులే. ఎప్పుడు మనసు నిశ్చలమైనప్పుడు, అహంకార రహితమైనప్పుడు సత్యము సత్యముగా గోచరింపబడి సత్శీలత కలిగి సద్భావన సదాచరణ కలిగి ఈ మానవుడు మానవ జీవితాన్ని ఈ శరీరములో జీవుడు ఉన్నంత వరకు మనం ఈ యొక్క పోషణ కోసమై ఏదో ఒక కర్మం చేస్తూ ఉన్నామే కానీ నిజానికి నేను లేనివాడిని, ఇక జనన మరణములు మనకు లేదు, కోరికలే కదా ఎంతటికి కారణం అని కోరికలు త్యజించినటువంటి వాడికి మనసు సులభంగా నిలబడుతుంది, మనసు నిశ్చయమవుతుంది. మనసు అమనస్క స్థితికి పొందినవాడు సహజ అమనస్క స్థితిలో జీవిస్తూ లేనివాడై లేకనే లేని దానితో మమేకమై ఉంటాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.